Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చాలా రోజుల నుంచి ఆసరా చేయూత పథకం గురించి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్తగా మన మంత్రి సీతక్క గారు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మనకైతే మన మంత్రి సీతక్క గారు ఏదైతే మాట్లాడుకున్నారో ఆసరా చేయూత పథకం గురించి మనం అయితే మాట్లాడుకోవాల్సిన విషయం చాలా ఉందండి. చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలంటే హామీలు ఇచ్చిన విధంగా దాదాపుగా అందరికీ డబ్బులు ఇవ్వాలంటే ప్రభుత్వం దగ్గర ప్రజెంట్ నిధులు కూడా సరైన టైంలో అందియలేకపోతామని ఇప్పటికే చాలామంది మన మంత్రి వాళ్ళు అయితే చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతవరకు అయితే ఉందో దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. సో మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తాయి మనం అయితే తెలుసుకుందాం అండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం అయితే వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. మీలో వీడియో కనుక ఎవరికైతే చూడకపోయి ఉంటే ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త చూసేవాళ్ళు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే రద్దు చేస్తున్నారంటే ఇప్పటి నుంచి వచ్చేసి దాని ప్లేస్లోనే కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించాలని క్యాబినెట్లో ఆల్రెడీ అయితే మాట్లాడుకోవడం అయితే జరిగిందట. సో నిన్న వచ్చేసి ఇప్పుడు మనకైతే ఈ రోజు 17వ తారీఖు ఏదైతే ఉందో మనకైతే నవంబర్ ఇప్పటి నుంచి అయితే మన తెలంగాణలో వచ్చేసి కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మన ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని ప్లేస్లోనే చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నారు వాటి గురించి చాలా మంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు కదా. సో హామీలు ఎలా అంటే 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, ఇంకా వృద్ధులకి, వికలాంగుల సోదరులకి అయితే 6016 రూపాయలు ఈ నవంబర్ నెల నుంచి ఇస్తున్నట్టు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి మన మంత్రి సీతక్క గారు. మొత్తానికి మన తెలంగాణలో ఎంతమంది దాకా ఉన్నారంటే 3 లక్షల మంది దాకా వచ్చేసి గతం నుంచి ఆసరా పెన్షన్ ఏదైతే పొందుతున్నారో వాళ్ళని అక్కడ క్యాన్సిల్ చేసి ఈ కొత్త పథకంలో షిఫ్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నెల ఆఖరణ వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తాయి కదా పెన్షన్ డబ్బులు, ఆ డబ్బుల్లో వచ్చేసి మనకైతే పెంచి ఇస్తున్నట్టు ఈ రోజున మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మీకైతే కొత్త పెన్షన్ పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. వాస్తవంగా చెప్పాలంటే ఇది గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఈ నెల ఆఖరిన వచ్చేసి మీకు డబ్బులు ఏ విధంగా వచ్చిందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు అయితే కొంచెం ఉపయోగపడుతుందండి, ఓకేనా. సో తోటి మన ఆసరా పెన్షన్దారులు కూడా మన ఛానల్లో వీడియో చూస్తూ ఉంటారు, ఓకేనా.